హాయ్, అస్సలాము అలైకుం, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరు అందరూ? సో మధ్యాహ్నం 3:30 టైం అవుతా ఉంది. నేనైతే ఇంటి నుంచి బయలుదేరా ఒక లొకేషన్ చూడడానికి, మీకు కూడా చూపిద్దాం ఆ లొకేషన్ అనేసి బయలుదేరా అనమాట. సో దారిలో వస్తూ ఉంటే జస్ట్ ఒక 1 కిలోమీటర్ నుంచి నాకు ఫారెస్ట్ ఏరియా అయితే తగిలిందనమాట. సో నేనైతే అనుకోలే ఇంత ఫారెస్ట్ ఏరియాలో నేను ఆ రూట్కి వెళ్తాను అనేసి. So just look at this jungle, full of trees అయితే ఉన్నాయి ఇక్కడ. మొత్తం అయితే జంగలే ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి జస్ట్ ఒక 3 to 4 kilometres అయితే ఉంది ఆ లొకేషన్. ఇక ఫేమస్ లొకేషన్ అనమాట. ఒక ఫోర్ట్ కూడా, నేను వెళ్తున్న చోట అయితే ఒక ఫేమస్ ఫోర్ట్ అయితే ఉంది, ఇంకోటి అయితే ఒక బీచ్ అయితే ఉందన్నమాట. సో లాస్ట్ 3-2 బ్లాగ్స్లో అయితే నేను చెప్తా ఉన్నా, మాన్సూన్లో బీచెస్ ఎలా కనిపిస్తాయి, ఎలా ఉంటాయి, ఎలా ఫోర్స్ ఉంటుంది వాటర్ది చూపిస్తా అనేసి. సో బీచ్ దగ్గరికి అయితే వెళ్తున్నా, దాంతోపాటు ఒక ఫోర్ట్ కూడా ఉంది, అయితే అది కూడా నేనైతే చూపిస్తాను మీకు. సో వెళ్దాం, అక్కడికి రీచ్ అవుదాం. 5 to 10 మినిట్స్లో అయితే అక్కడికి రీచ్ అవుతా. Just look at this jungle, full of jungle అయితే మధ్యలో వెళ్తున్నారు సార్ అందరూ. మోస్ట్లీ అయితే అక్కడికే వెళ్తున్నారు, ఎందుకంటే ఈ రూట్ అక్కడికే అయితే వెళ్తుంది అనమాట. సో let's go, చూద్దాం ఎలా ఉంటుంది రూటు, ఎలా ఉంటుంది బీచ్, ఇక ఎలా ఉంటుంది ఫోర్ట్ అనేసి. ఫోర్ట్కి వెళ్దామా వద్దా అక్కడ వెళ్ళేసి డిసైడ్ చేద్దాం. నాకైతే ఇక్కడ నుంచే కనిపిస్తూ ఉంది మొత్తం సీ అన్నమాట. So I think so we have reach the location. Location దగ్గరికి అయితే రీచ్ అయ్యాము. చూద్దాం ఎలా ఉంది లొకేషన్ అని. సో ఇదే అన్నమాట లొకేషన్. సో టూరిస్టర్స్ అయితే చాలా ఎక్కువ మందే వచ్చారు. So this is how the location looks like. So ఇక్కడైతే ఫొటోస్ చేసుకోనికి ఒక వ్యూ పాయింట్ అయితే ఉంది. అక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంది, కనిపిస్తుంది కదా. సో ఇక్కడైతే ఒక వ్యూ పాయింట్ ఉంది. So this is how the sea look like. So కిందకైతే వెళ్ళొచ్చు, అక్కడ ఎక్కడైనా దారి ఉంటే కిందకైతే వెళ్ళేసి చూపిస్తా అక్కడ నుంచి. సో దీని పేరు వచ్చేసి కాబోదేరామ లేదా కాబోదేరామ అని చెప్తారనమాట. సో మెన్షన్ చేస్తాను, ప్రొనౌన్సియేషన్ ఇదే అనుకుంటా, అలా ప్రొనౌన్స్ అయితే చేస్తారు, Cabo de Rama, Cabo de Rama. So this is how it pronounce. So view point దగ్గరికి అయితే వెళ్ళేసి చూపిస్తా అక్కడ నుంచి వ్యూ ఎలా ఉంటుంది అని. ఇక ఫోర్ట్ గురించి చెప్పా కదా, ఫోర్ట్ అయితే ఇలా కిందకైతే వెళ్ళాలి, అక్కడ కూడా వెళ్దాము. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంతమంది వస్తారనేసి. సో ఇదే అనమాట ఫొటోస్ తీసుకునే పాయింట్. సో ఫొటోస్ తీసుకోవడానికి లైన్ అయితే ఉందన్నమాట. నేను కూడా తీసుకుందాం అనుకున్నా, కానీ లైన్లో ఉన్నారు అందరూ, ఏం చెప్పలేము.
మాన్సూన్ సీజన్లో అయితే మోస్ట్లీ టూరిస్టర్స్ అయితే తక్కువ వస్తారనమాట. కానీ పర్లేదన్నమాట, ఇప్పుడు నాకు ఎక్కువే కనిపించినారు ఇక్కడ. సో చూస్తున్నారు కదా, లైన్ అయితే నిలబడుకొని ఉన్నారు అక్కడ ఫొటోస్ తీసుకోవడానికి. అక్కడ నుంచి సన్ సెట్ అవుతుంది కదా, ఆ వ్యూ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నా దగ్గర ఫోటో ఉంటే నేనైతే పెడతాను, మీరు కూడా చూడండి సన్సెట్ ఎలా ఉంటుంది. సో సమ్మర్లో ఎప్పుడైనా వస్తే సన్సెట్ టైంలో ఇక్కడికి వద్దాము. సో ఇప్పుడు అయితే మాన్సూన్ సీజను, నేను మెయిన్లీ చూపించడానికి వచ్చింది బీచ్ ఫ్లో ఎలా ఉంటుంది, బీచ్ మూవ్మెంట్ ఎలా ఉంటుంది, ఆ టైడ్స్ ఎలా ఉంటాయి అనేసి చూపిద్దామనేసి వచ్చాను అనమాట. సో కిందకైతే దారి ఉంది, కానీ అది రెస్టారెంట్ అనమాట. వాళ్ళైతే ఓన్లీ ఫర్ రెస్టారెంట్ పర్పసే కిందకి వెళ్ళాలి, సో అలో చేయడం లేదు. ఇక దారి అయితే వెతుకుతున్నా, నాకు దారి కనిపిస్తే I will go down and చూపిస్తా ఆ టైడ్స్ ఎలా ఫాస్ట్గా వస్తున్నాయి అనేసి. ఆ సౌండ్ అయితే నిజంగా జస్ట్ చెక్ it out. So ఇది అయితే పార్కింగ్ ఏరియా అనమాట. సో ఇక్కడ నుంచి అయితే నేను ఇప్పుడు బయలుదేరుతున్నా. చూసారు కదా మీరు వ్యూ పాయింట్ ఎలా ఉండింది, నాకైతే చాలా అంటే చాలా నచ్చింది అనమాట. సో నేనైతే ఫోర్ట్ దగ్గరికి అయితే వెళ్తున్నా ఇప్పుడు. ఫోర్ట్ దగ్గరికి వెళ్ళేసి, సో ఫోర్ట్ ఓపెన్ ఉందా క్లోజ్ ఉందా తెలీదు, అక్కడ వెళ్ళిన తర్వాత అయితే తెలుస్తుంది. సో వెళ్దాం, చూపిస్తా ఫోర్ట్ ఎలా ఉంది. మీకు ఈ వ్యూ పాయింట్ నచ్చిందా? సో ఇంకో ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకున్నా, కింద బీచ్ దగ్గర వెళ్ళేసి ఇస్తాను దారి నాకు కనిపిస్తే. So let's go to fort now. ఇక్కడ ఫొటోస్ తీసుకుందాం అనుకున్నా, కానీ లైన్లో నిలబడుకొని ఉన్నారండి అందరూ. సో అయితే నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నా. Oh, check out this location, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇక్కడ ఫోటో తీసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఈ లొకేషన్లో అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే వస్తున్నాయి అన్నమాట. సన్సెట్లో అయితే ఇంకా బ్యూటిఫుల్గా వస్తాయి, కానీ మాన్సూన్ సీజన్ కాబట్టి సన్సెట్ మాకైతే కనిపించదు. సో ఇక్కడ నుంచి ఇప్పుడు నేనైతే వెళ్తున్న ఫోర్ట్ చూపించడానికి. సో వెళ్దాం, ఫోర్ట్ చూపించేసి ఇక ఇక్కడ నుంచి బయలుదేరదాము. 2 పాయింట్ అక్కడ చూసేసి కిందకే వెళ్ళాలన్నమాట ఫోర్ట్ చూసేకి. సో ఫోర్ట్ ఓపెన్ ఉందో లేదో అక్కడ వెళ్ళేసి అయితే తెలుస్తుంది. సో ఇక్కడైతే ఫార్మింగ్ అయితే చేస్తున్నారు. సో రైస్ ఫార్మింగే అనమాట. సో ఫోర్ట్ సో ఫోర్ట్ దగ్గరికి అయితే రీచ్ అయ్యాము. చూస్తున్నారు కదా, Cabo de Rama fort. So ఇలా అయితే ఉంది బయట నుంచి. సో I think ఇక్కడ టికెట్ లేదు అనుకుంటా. Let's go, చూద్దాం ఎలా ఉంది అని. సో ఎవరైనా చదవాలి అంటే పాజ్ చేసి చదువుకోవచ్చు. ఈ ఫోర్ట్ గురించి రాసి పెట్టారు అక్కడ. So nearly 200 years old fort అనమాట ఇది. ఓహోహో, జస్ట్ చెక్అవుట్ this. Entry అయితే ఇలా అయితే ఫోర్ట్లో అయితే ఎంటర్ అయిపోయినాము మేము. చూస్తున్నారు కదా, ఇదే ఫోర్ట్ అనమాట. సో ఓకే, అక్కడ నుంచి వ్యూ పాయింట్ ఉంది, అక్కడికైతే వెళ్దాము. సో ఇది చూసేసి కొంచెం ఎక్స్ప్లోర్ చేసి వెళ్దాము. సో టికెట్ అయితే ఏం తీసుకోలేదు, జస్ట్ ఎంట్రీలో అయితే ఆధార్ కార్డ్ ప్రూఫ్ అడిగారు, అది రాసుకున్నారు అంతే. సో ఓహోహోహో, ఎంత పెద్ద చెట్టు ఉంది ఇది, స్ట్రైట్గా అయితే పైకి వెళ్ళింది. సో ఒక చర్చ్ కూడా అయితే ఉంది ఇక్కడ. ఈ ఫోర్ట్లో నాకు ఎక్కువ ఏమీ కనిపించలేదు, జస్ట్ ఒక పక్క నుంచి వాల్ అయితే ఉంది. ఆ ఎంట్రన్స్ చేసాము, అక్కడ పక్క నుంచి వాల్ అయితే ఉంది, ఆ పక్క ఒక వ్యూ పాయింట్ అయితే ఉంది. సో ఇలా దారి ఎక్కడికో వెళ్తూ ఉంది. జస్ట్ చెక్ చేద్దాం వీళ్ళతో పాటు కొంచెం ముందరికి వెళ్ళేసి బీచ్ ఏమైనా కనిపిస్తుందేమో. సో చెక్ చేసేసి మళ్ళీ ఆడ నుంచి we will return. ఫోర్ట్లో ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ నుంచి వ్యూ చెక్ చేయండి. ఓహోహోహోహో, సో దారి అయితే వెళ్తూ ఉంది కిందకి బీచ్ దగ్గరికి. సో అదే నాకు కూడా కావాల్సింది. సో బీచ్ దగ్గరికి అయితే వెళ్దాము. సో ఇలా అయితే ఉందన్నమాట. సో మళ్ళీ రావాలంటే ఇలాగే రావాలి పైకి. సో ఇక్కడ నుంచి అయితే బీచ్కి రూట్ అయితే ఉందన్నమాట. చూడండి, let's go. ఓహో, what a beauty, what a beauty.
वो देखो दरार आ गई नीचे, आप चढ़ोगे नीचे दिख जाएगा ये।
1600 साल से।
हाँ, उसको पता चला बाद में, पता बाद में।
ఓహో హో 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 హో, damn, such a beautiful location, such a beautiful location. కిందకైతే వెళ్ళిపోతున్నాము, ఇంకా పైకి వచ్చేకే ఉంటుంది. ఫొటోస్ తీసుకోవడానికి నేను ఒకడినే వచ్చా కాబట్టి ఫొటోస్ ఎక్కువ తీసుకోవడం లేదు. ఎవరైనా తోడు ఉంటే మాటి మాటి ఆపేవాడిని, కానీ ఓ రెయిన్ లేదు కాబట్టి ఈజీగా కిందకైతే దిగుతున్నాం, లేదంటే చాలా అంటే చాలా స్లిప్పరీ ఉంటాయి ఇవి. కనిపిస్తున్నాయి కదా, చాలా స్లిప్పరీ ఉంటాయి ఇవి. Oh, so this is pebble beach. So ఈ స్టోన్స్ కనిపిస్తున్నాయి కదా, అవైతే పెబల్స్ అనమాట. సో ఇవైతే పెబల్స్ బీచ్. సో ఫైనలీ బీచ్ దగ్గరికి వచ్చేసాము. ఓహోహోహో, కలర్ఫుల్ కలర్ఫుల్. సో ఇక బీచ్ దగ్గరికి వచ్చాము. నేను షూస్ అయితే వదిలేసిన, వెళ్ళాలి కదా వాటర్లో కాలు పెట్టేకి. So this is how pebble looks like.
So this is
So జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. సో నేను ఇక్కడ గమనించిన, just check this out, what is this? నాకైతే ఏం అర్థం కావడం లే. అది మూవ్ అవుతున్నాయి తెలుసా. సో మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. చూడండి, just moving slowly. I think so shells అనుకుంటా, అవి షెల్స్ ఉంటాయి కదా అవి అనుకుంటా. హో హో హో, మూవీ సీన్ లాగా ఉంది తెలుసా ముందర. I just love it. Movie scene లాగా అయితే ఉంది ముందర. నేను ముందరకైతే వెళ్ళలేను, ఎందుకంటే చాలా అంటే చాలా అయితే స్లిప్పరీగా ఉన్నాయి ఇవి, చాలా స్లిప్పరీగా ఉన్నాయి. Oh, what a beautiful location యార్, నిజంగా లవ్ the location. కళ్ళు చదిరిపోయినాయి మామా. ఓ వేవ్స్ వస్తా ఉంటే హాఫ్ ఆఫ్ the call అయితే వెళ్ళిపోయింది నాది లోపలికి. ఆహా, check out the waves, check out the waves. Powerful waves అయితే వస్తున్నాయి, పవర్ఫుల్. These are pebbles. పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి.
సో కొంచెం ముందరకైతే వెళ్తున్నాను, ఆ పక్క నుంచి ఆ వ్యూ చూపించడానికి. So let's go there. కూర్చోనే అనమాట, కూర్చొని ఇక్కడ బీచ్ వ్యూ ఎంజాయ్ చేయొచ్చు. చాలా బ్యూటిఫుల్ లొకేషన్ it is. ఎన్నిసార్లు చెప్పినా తక్కువే అనమాట. And I just love this. ఇక సమ్మర్ సీజన్లో ఎప్పుడైనా వస్తా కదా, అప్పుడైతే ఖచ్చితంగా ఇంకోసారి రావాల్సిందే ఇక్కడ. Look at that location యార్, what a beautiful location. ఎక్కడికో వచ్చేసిన అనిపిస్తుంది నాకు తెలుసా. I'm into somewhere. Water అయితే చాలా అంటే చాలా చల్లగా ఉంది. Cool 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 water. So ఆ టైడ్స్ చూడండి వస్తూ ఉండేది. సో వర్త్ it అనమాట ఇక్కడ వచ్చింది నేను. I just loved it. So మాన్సూన్లో అయితే తక్కువ మంది బీచెస్కి వస్తారు, కానీ ఇదైతే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎన్నిసార్లు చెప్పినాను బ్యూటిఫుల్ అని. ఇక్కడ నిలబడుకునే ఫోటో తీసుకుంటే చాలా సూపర్గా వస్తుంది అనమాట. సో ఎవరు లేరు ఇక్కడ చూడండి, ఖాళీగా ఉన్నారు అడిగే కూడా ఫోటో తీయమని. సో ఇక ఈ వ్లాగ్ని ఇక్కడే ఎండ్ చేద్దాం అనుకున్నా, కానీ సడన్గా నాకు గుర్తొచ్చింది ఆ ఫోర్ట్ సరిగ్గా నేను అసలు ఎక్స్ప్లోరే చేయలేదు. సో పైకి వెళ్దాం, ఆ ఫోర్ట్ని కొంచెం ఎక్స్ప్లోర్ చేద్దాం, ఇక వ్లాగ్ అయితే అక్కడే ఎండ్ చేద్దాం. ఈ లొకేషన్ అయితే నిజంగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. లొకేషన్ వచ్చేసి డిస్క్రిప్షన్లో అయితే నేను లింక్ పెట్టాను, ఎవరైనా గోవాకి వస్తూ ఉంటే మీరు checkout this location. 100% sure you will like it, you will love it. నాకైతే చాలా నచ్చిందనమాట. ఇక వెళ్దాం పైకి. ఇక వెళ్తున్నామండి పైకి.
Seriously it was so tough. So చూస్తున్నారు కదా, ఇది వాల్ అనమాట ఫోర్ట్ది. సో చిన్న స్పేస్ అయితే వదిలారు కిందకు వచ్చేకి. సో అగైన్ ఫోర్ట్ లోపలికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఇదైతే వాల్. ఓహోహో, సో గన్ పెట్టుకొని షూట్ చేయడానికి అనుకుంటా ఈ లొకేషన్. వావ్. సో ఇక కొంచెం అయితే ఉంది ఎక్స్ప్లోర్ చేయడానికి. సో అక్కడ వెళ్ళేసి స్టార్టింగ్లో అక్కడ నుంచి వ్యూ పాయింట్ ఎలా ఉంది అది చూసేసి ఇక వ్లాగ్ని ఎండ్ చేద్దాం. సీరియస్గా అలిసిపోయినాయండి, ఇంకా రన్ చేసుకుంటా పైకి ఎక్కినా కాబట్టి ఆవేశం ఎక్కువ వచ్చేసింది. So let's go. So again entrance దగ్గరికి అయితే వచ్చేసినాము. వ్యూ పాయింట్ చెప్పా కదా, అక్కడికి వెళ్ళాలి మేము. ఓ షిట్, మళ్ళీ ఎక్కాలి పైకి. నో ప్రాబ్లం, ఇక అడ్వెంచర్ చేయాల్సిందే కొంచెమైనా. ఓ ఓకే, ఇదే దారి వెళ్తా ఉంది ఈ వాల్ పక్కన నుంచి. ఓ check out the location. Okay, ఈ లొకేషన్ అదే అన్నమాట. ఇందాకే వెళ్ళా కదా స్టార్టింగ్లో అదే, that's where I went. అలా అంటే చాలా పెద్ద ఫోర్ట్ ఉంది. నాకైతే వాల్ అక్కడ వరకు అయితే కనిపిస్తుంది. దీన్ని మొత్తం చుట్టుపక్కల సరౌండింగ్ అండ్ the location ఎన్నిసార్లు చెప్పినా తక్కువే అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో చూసారు కదా మీరు Cabo de Rama fort ఫుల్గా చూపించేసిన. ఏం ఎక్కువ లేదు ఇక్కడ. పెబల్ బీచ్ అయితే ఉంది, చాలా బ్యూటిఫుల్గా, ఖచ్చితంగా విజిట్ చేయాల్సిందే. సో స్టార్టింగ్లో వ్యూ పాయింట్ చూపించిన కదా, అది కూడా విజిట్ చేయాల్సిందే. సో ఇది one of the famous location అనమాట. చాలామంది ఇక్కడ విజిట్ చేస్తారు టూరిస్టర్స్. సో మీరు కూడా వస్తూ ఉంటే జస్ట్ ఎక్స్ప్లోర్ the Goa, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఈ వ్లాగ్ అయితే నేను ఇక్కడే ఎండ్ చేస్తున్నా. I hope మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటా. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి, ఈ వీడియోని షేర్ని కూడా చేయండి. కలుద్దాం ఇలాగే నెక్స్ట్ వీడియోలో ఉంటా. బాయ్. టైం అవి. సో 5:15, 5:30 లోపలే క్లోజ్ చేస్తారు.